స్వతంత్ర భారతదేశం స్త్రీలకు గుప్పెడు ధూ ధూళినే మిగిల్చిందా అనే ఈ పుస్తకం తప్పకుండా విజయభారతి గారు చాలా ఇప్పుడున్న మీరు చూస్తున్నారు, ఆవిడ ఒక తపన తనకి ఈ పుస్తకం వస్తుంది అనుకోలే అసలు. ముందు భూమికలో చాలా వ్యాసాలు వచ్చినాయి, నేనే డిటిపి చేయించాను. కానీ ఆవిడ ఫస్ట్ అనుకోలేదు బుక్ వస్తుందా నేను చేయగలనా అనుకుంటూ. అయితే తనకి ఒక చాలా ఇష్టం ఉంది ఈ బుక్ రావాలి ఎట్లయినా అనేది. ఇది ఈ బుక్ వచ్చి మొన్న బుక్ ఫేర్ అప్పుడు వచ్చింది, బహుశా ఎవరికీ తెలియదు, ఇంకా చాలా వరకు బయటకు రాలేదు. ఇందులో చాలా ముఖ్యమైనటువంటి వ్యాసాలు తను రాశారు. అంటే మీకు ఇంతకుముందు ఎప్పుడైనా విజయభారతి గారి గురించిన ఆవిడ వ్యాసాలు కానీ ఆమె రాసిన ఆర్టికల్స్ కానీ చదువు ఉంటే గనక, ఆమె పురాణాలని ఇట్లా చీల్చుకుంటూ చీల్చుకుంటూ దానిలో ఉన్న నిజాలను ఎట్లా తీసుకొచ్చారు, ఒక అంబేద్కరైట్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, ఒక స్త్రీవాద దృక్పథంతో కానీ, ఒక అంటే మనకి రామాయణం ఒకలాగా అర్థమవుతుంది, తాటకి అనేది మనకి రాక్షసుగానే తెలుసు. ఆ రాక్షసులు అనే వాళ్ళు ఎవరు, తాటక ఎవరు, ఇవన్నీ కూడా ఆవిడ ఆవిడ చదవాల్సిందే మీరందరూ తప్పకుండా. ఆ కథలన్నీ ఆవిడ దాదాపు ఒక ఇరవై ఒక్క వ్యాసాల్లో రాశారు. ఈ ఈ టైటిల్ పెట్టిన ఆర్టికల్ అయితే చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. అంటే అంబేద్కర్ అప్పుడు హిందూ కోడ్ బిల్ పెట్టినప్పుడు పార్లమెంట్లో అది వీగిపోయినప్పుడు ఈ మాటని స్త్రీలకు గుప్పెడు ధూళినే మిగిల్చిందా అంటే స్వతంత్ర భారతదేశం కూడా అనేది విజయలక్ష్మి పండిట్ వాళ్ళ డాటర్ అంటారు, పార్లమెంట్లో అంటుంది. అంటే అంద అన్ని ఉద్యమాల్లోనూ, అన్ని స్వతంత్ర ఉద్యమాలను అన్నింటిలోనూ కూడా స్త్రీలందరూ బయటకు వచ్చి ఎంతో పోరాటం చేశారు, ఎంతో ఆశతో తమకి అన్నీ సమానంగా అన్ని దక్కుతాయి, అన్ని హక్కులు దొరుకుతాయనే ఉద్దేశంతోనే పోరాటాలు చేసినప్పుడు, కానీ స్వతంత్ర భారతదేశంలో కూడా స్త్రీలకు కనీసం తండ్రి ఆస్తిలో వాటా ఇవ్వడానికి కూడా ఒప్పుకోలేదు. ఆ రోజు పార్లమెంట్లో జరిగిన చాలా పెద్ద చర్చల్లో అన్ని చాలామంది ఒప్పుకోలేదు. చిన్న అది తండ్రి ఆస్తిలో భాగం, దత్తత హక్కులు, ఆ రెండింటి గురించినే అంబేద్కర్ పోరాటం చేసింది ఆ రోజు. కానీ చాలామంది ఇంక్లూడింగ్ కాంగ్రెస్ నాయకులతో సహా వ్యతిరేకించినప్పుడు పద్మజ అని ఆవిడ అంటుంది, అంటే ఈ దేశం స్వతంత్ర దేశం కూడా స్త్రీలకు ధూళినే మిగిల్చిందా, హక్కులను ఇవ్వకుండా ఎందుకని ఇంత ఉద్యమం చేసిన ఆడవాళ్ళని మళ్ళీ వెనక్కి ఎందుకు పంపిస్తున్నారు అనే బాధతో అన్న ఆ వ్యాసాన్ని తీసుకుని తను చాలా అద్భుతమైనటువంటి వ్యాసం రాశారు. తప్పకుండా మీరు ఇంత చదవాలి దీన్ని. అట్లనే ఇంకొకటి ఇందులో చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఒకటి, తాటక గురించిన రాసిన వ్యాసం. తాటక గురించిన మనం మనం అంటే ఒక రామాయణాన్ని పురాణంగా చూసినప్పుడు తాటకని ఎట్లా చిత్రించారు, ఎవరైతే గిరిజన ఉద్యమాల్ని వ్యతిరేకించిన, యజ్ఞయాగాల్ని వ్యతిరేకించిన ఈ మునులు ఎప్పుడైతే అడవుల్ని ఆక్రమించుకుని పెద్ద పెద్ద యాగాలు చేసి అడవులు ధ్వంసం చేసినప్పుడు అక్కడున్న గిరిజనులు వ్యతిరేకించి పెద్ద పోరాటం చేసినప్పుడు అందులో ముందున్నది తాటకి. ఆమెని చంపడానికి ఆమె తాటకిని, ఆమె ఒక రాక్షసి, ఆమె భయంకరురాలు, యజ్ఞాల్ని నాశనం చేస్తుంది, యజ్ఞాల్లోకి ఏదో వేస్తుంది అనుకుంటూ ఒకలాంటి ఒక ఒక భయంకరమైన ప్రచారం చేసి రాముడి చేత సూప ముక్కు చెవులు కోయించే పని, తర్వాత ఆమెను చంపే పని. ఆ వ్యాసం చదవాలి తప్పకుండా అందరూ. ఎందుకంటే మనం టీవీలో చూసిన రామాయణం కానీ మనం చూసిన రామాయణంలో ఉన్న కథలన్నీ కూడా ఎవరినైతే రాక్షసులుగా చూపించారో వాళ్ళు రాక్షసులు కాదు, ఆ ఉన్న హక్కుల కోసం పోరాడిన గిరిజనులు, ఆదివాసులు. ఇప్పుడు ఏదై ఇప్పటికీ కూడా ఎప్పుడైతే తాటకి మొదలుపెట్టిన ఉద్యమం ఏదైతే ఉందో గిరిజనుల పోరాటం ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం. నిన్నటికి మొన్న మనం ఇప్పుడు మన్యంలో కానీ దంతేవాడలో కానీ జరుగుతున్నవి చూస్తూనే ఉన్నాం. అంటే ఆ లింక్ చేసుకుంటూ కనుక ఈ ఆర్టికల్ చదివితే మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. ఇంకొకటి జాంబ పురాణం గురించి తను రాసిన ఆర్టికల్ని కూడా తప్పకుండా అందరూ చదవాలి. అంటే మనకి పురాణాలు అంటే ఆ మతపరంగా ఎలా చిత్రించి చూపించినాయి, సామాజికంగా మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, అసలు పురాణాలు అనేవి జాంబ పురాణం అనేది ఆది పురాణం అని ఆవిడ చాలా చక్కగా ఎస్టాబ్లిష్ చేస్తారు. ఇట్లా చాలా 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 ఆర్టికల్స్ ఇందులో అందరూ చదవాల్సి ఉన్నాయి. మద్యపానం గురించి కానీ, పురుష సూక్తం గురించి కానీ ఈ అందరూ ఈ బుక్ చదవాలని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆవిడ విజయభారతి గారు చాలా తపన పడ్డారు, ఇది జనంలోకి వెళ్ళాలి, అందరూ చదవాలి, అర్థం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ బుక్ వచ్చింది. మేము సో తప్పకుండా మీరు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు విజయభారతి గారికి మీ అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు. Thank you so much.